Telugu Bigg Boss season 9 గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. లాస్ట్ 2 వీక్స్ నుంచి అగ్ని పరీక్ష, అలాగే కామన్ పీపుల్స్ టాస్కులు అవన్నీ జరుగుతున్నాయి. మెయిన్గా సెలబ్రిటీస్ ఎవరు వస్తారు అనే విషయాలు ఎవరికి తెలియవు కాబట్టి ఈ వీడియోతో సెలబ్రిటీస్ ఎవరు వస్తారు అనేది చాలా క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ ఫొటోస్ కూడా పెడతాను, మీరు చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి సంజన గల్రాని, సెకండ్ వచ్చేసి అంకిత, థర్డ్ వచ్చేసి సుమన్ శెట్టి, ఫోర్త్ వచ్చేసి తనూజ, ఫిఫ్త్ వచ్చేసి శ్రీతేజ, sixth Asha Shiny, 7 Dharani, eighth Ritu Chowdary, ninth వచ్చేసి నాగదుర్గ, 10th వచ్చేసి ఎమాన్యుయల్, 11th వచ్చేసి దేవ్జాని, 12th వచ్చేసి శ్రేష్ఠ వర్మ. ఇందులో నాకు కరెక్ట్గా తెలిసిన వాళ్ళు ఎవరు అంటే రీతు వర్మ, ఇమాన్యుయల్, దేవ్జాని, శ్రేష్ఠ వర్మ, ధరణి, అంకిత అండ్ సుమన్ శెట్టి. వీళ్ళు మాత్రమే నాకు తెలుసు. మిగతా రిమైనింగ్ పీపుల్స్ అందరూ సెలబ్రిటీస్ అని నాకు ఇప్పటివరకు తెలియదు. అండ్ మీకు కూడా ఇప్పుడు చెప్పిన లిస్టులో ఎంతమంది సెలబ్రిటీస్ మీకు తెలుసో కామెంట్ చేసి చెప్పండి. ముందైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇలాంటి కంటెంట్ మళ్ళీ దొరకదు. సో ఇది చాలామంది మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అసలు విషయం. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.